ఎన్నికల ఖర్చుపై ఈసీ నిబంధనలు గాలిలో కలిసిపోయాయి. ఎన్నికల్లో గెలిచేందుకు రాజకీయ పార్టీలు వందల కోట్లు ఖర్చు పెడుతున్నాయి. కుప్పంలో రెండు ప్రధాన పార్టీలు కలిపి చెరో నూట యాభై కోట్లు చొప్పున మొత్తం మూడు వందల కోట్లు ఖర్చు పెట్టనున్నాయి. బహుశా ఇంత మొత్తంలో గతంలో ఎన్నడూ ఖర్చు పెట్టిన దాఖలాలు లేవనే మాట వినిపిస్తోంది. ఇప్పటికే ఒక పార్టీ ఓటుకు నాలుగు వేల రూపాయల చొప్పున పంపిణీ మొదలుపెట్టింది. డిమాండ్ను బట్టి ఓటుకు ఐదు వేలు కూడా ఇచ్చే పరిస్థితి కొన్ని చోట్ల ఉంది. ఇలా అధికార ప్రతిపక్ష పార్టీలు పోటీ పడి మరీ ఓట్ల కొనుగోలు వేటలో పడ్డాయి. గతంలో TDP ఓటర్లకు మొక్కుబడిగా ఎంతో కొంత ముట్ట చెప్పి గంపగుత్తగా ఓట్లు వేయించుకునేవారు. ఇప్పుడు సీన్ మారిపోయింది. కుప్పంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఓటుకు డిమాండ్ పెరిగింది. TDP కి దీటుగా వైసీపీ సవాల్ విసురుతోంది. బాబును ఓడించడమే లక్ష్యంగా వైసీపీ పావులు కదుపుతోంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో TDP ని మట్టి కరిపించిన అనుభవం ఉంది. ఈ చేదు జ్ఞాపకాలతో TDP ఏమవుతుందోనని భయపడుతోంది. అందుకే గతంలో ఎప్పుడూ లేని విధంగా chandrababu naidu సతీమణి నారా భువనేశ్వరి కుప్పంలోనే మకాం వేసి పర్యవేక్షిస్తున్నారు. ఏమాత్రం తేడా రాకూడదని పార్టీ నాయకులు, కార్యకర్తలకు భువనేశ్వరి దిశానిర్దేశం చేస్తున్నారు. తమ ప్రత్యర్థి ys jagan పట్టుబడితే సాధించే వరకు నిద్రపోరనే సంగతిని గుర్తు చేసుకుంటున్నారు. దీంతో కుప్పంపై TDP ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. అధికార ప్రతిపక్ష పార్టీలు చెరో వంద కోట్లు ఓటర్లకు యాభై కోట్ల చొప్పున పార్టీ చిన్న పెద్ద నాయకులకు ఇచ్చి ఎన్నికల్లో బాగా పనిచేసేలా చర్యలు తీసుకున్నాయి. ఈసారి కుప్పంలో ఏమవుతుందో అనే భయాన్ని చంద్రబాబులో కలిగించడంలో జగన్ సక్సెస్ అయ్యారు.